Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సెవెన్ ఇయర్స్ పాపకి అలాగే టెన్ ఇయర్స్ పాపకి ఒక్క శారీతో టూ లాంగ్ ఫ్రాక్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. అయితే ఈ శారీ వచ్చేసి నేను మీషోలో బుక్ చేసుకున్నాను. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇప్పుడు మనం ఫ్రాక్ని కట్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా శారీని తీసుకోవాలి. అయితే శారీని తీసుకున్నాం కదా, దీని లోపలికి లైనింగ్ క్లాత్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ వచ్చేసి మ్యాచింగ్ లైనింగ్ క్లాత్ తీసుకోలేదండి. మీరు మ్యాచింగ్ లైనింగ్ క్లాత్ కావాలంటే తీసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న కలర్స్ని ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ని తీసేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం శారీ మొత్తాన్ని ఓపెన్ చేసుకొని శారీలోని పళ్ళు క్లాత్ని అలాగే బ్లౌజ్ పీస్ని కట్ చేసేసుకోవాలి. మీరు ఈ బ్లౌజ్ని కావాలనుకుంటే కింద లెహంగా కుట్టుకొని పైన బ్లౌజ్ కింద కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి శారీ వచ్చేసి సిక్స్ మీటర్స్ దాకా ఇస్తాడండి. అయితే ఈ సిక్స్ మీటర్స్లో వన్ మీటర్ వచ్చి బ్లౌజ్ క్లాత్ని ఇస్తాడు. మనం బ్లౌజ్ క్లాత్ని కట్ చేయగా ఫైవ్ మీటర్స్ క్లాత్ ఉంటుంది. అయితే వన్ ఇంకొక వన్ మీటర్ వచ్చేసి పళ్ళు క్లాత్ ఉంటుందండి. పళ్ళు క్లాత్ అనేది ఒక్కొక్కసారి హాఫ్ మీటర్ ఇస్తాడు, ఒక్కొక్కసారి వన్ మీటర్ ఇస్తాడు. అలా ఇచ్చిన క్లాత్ మనం కట్ చేసేసుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మధ్యలో క్లాత్ని ఇప్పుడు మనం సెవెన్ ఇయర్స్ పాపకి అలాగే టెన్ ఇయర్స్ పాపకి క్లాత్ని కట్ చేసుకోవాలి. అయితే టెన్ ఇయర్స్ పాపకి వచ్చేసి ఇక్కడ నాకు రెండు పావు దాకా క్లాత్ అనేది వచ్చిందండి. అలాగే సెవెన్ ఇయర్స్ పాపకి వచ్చేసి టూ మీటర్స్ దాకా క్లాత్ అనేది వచ్చింది. ఇలా ఈ విధంగా మనం సపరేట్గా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. టెన్ ఇయర్స్ పాపకి కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఈ విధంగా సపరేట్గా క్లాత్ని కట్ చేసుకున్నాం కదా. అయితే ఇక్కడ నేను సెవెన్ ఇయర్స్ పాపకి కింద బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకుని కట్ చేసేసుకున్నానండి. ఎందుకంటే కింద మనం బాటమ్ పార్ట్ని కట్ చేయగా పైన క్లాత్ మిగులుతుంది కదా, ఆ క్లాత్ని ఇప్పుడు మనం సెవెన్ ఇయర్స్ పాపకి టెన్ ఇయర్స్ పాపకి ఇద్దరికి కూడా బాడీ పార్ట్ని ఆ క్లాత్నే పెట్టుకుంటామండి. అందుకని మనం సెవెన్ ఇయర్స్ పాపకి ముందుగా బాటమ్ పార్ట్ని మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా పైన మిగిలిన క్లాత్ అనేది మనం ఇద్దరు పిల్లలకి కూడా బాడీ పార్ట్ అనేది ఈ క్లాత్ అనేది పెట్టుకుంటాము. ఇలా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ని తీసుకున్నాం కదా. ఇప్పుడు టెన్ ఇయర్స్ పాపకి లైనింగ్ క్లాత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ దాకా క్లాత్ని తీసుకోవాలి. త్రీ మీటర్స్ అయినా తీసుకోవచ్చు. కింద బాటమ్ పార్ట్కి కుచ్చులు అనేవి ఎక్కువ వస్తాయి. అయితే ఇప్పుడు మనం టెన్ ఇయర్స్ పాపకి ఇలా ఈ విధంగా రెండు పావు దాకా క్లాత్ని తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ని మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అయితే ఇలా తీసుకున్నటువంటి క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం లెంత్ని మార్క్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం లెంత్ని మార్క్ చేసుకోవడానికి ముందు మొత్తం మనకి ఫ్రాక్ యొక్క లెంత్ని చూసుకోవాలి. షోల్డర్స్ దగ్గర నుంచి కింద బొటనవేలు వరకు కింద వరకు మనం లెంత్ని చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఇక్కడ నాకు ఫ్రాక్ యొక్క లెంత్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఇంచెస్ అనేది వచ్చిందండి.
అయితే ఇప్పుడు మనం ఈ ఫార్టీ సెవెన్ ఇంచెస్లో బాడీ పార్ట్ కోసం థర్టీన్ ఇంచెస్ అనేది తీసుకోవాలి. థర్టీన్ ఇంచెస్ మనం బాడీ పార్ట్కి తీసుకోగా మిగిలిన థర్టీ ఫోర్ ఇంచెస్ వచ్చి కింద బాటమ్ పార్ట్ కోసం తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఈ విధంగా థర్టీ ఫోర్ ఇంచెస్కి బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా కిందన మనం బాటమ్ పార్ట్ లెంత్ని మార్క్ చేసుకుని కట్ చేసుకునేటప్పుడు పైన ఇలా ఈ విధంగా క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్తో మనం బుట్ట హ్యాండ్స్ అనేవి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఈ క్లాత్ అనేది మనం హ్యాండ్స్కి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ మీద లెంత్ని మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా, అలాగే లైనింగ్ క్లాత్ని కూడా తీసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అనేది లెంత్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి, అందుకని ఇక్కడ నేను కట్ చేసుకోవడం లేదు. మనకి ఏమైనా లెంత్ అనేది ఎక్కువైతే కింద మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మనకి క్లాత్ అనేది వన్ అండ్ హాఫ్ లేదా టూ మీటర్స్ దాకా మనం క్లాత్ అనేది తీసుకోవాలి బాటమ్ పార్ట్కి. ఇక్కడ నేను మ్యాచింగ్ క్లాత్ తీసుకోలేదండి. ఇలా ఈ విధంగా మనం క్లాత్ని తీసుకొని ఈ క్లాత్ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా లెంత్ని మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మనం బాటమ్ పార్ట్కి లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం టెన్ ఇయర్స్ పాపకి బాటమ్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాడీ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం బాడీ పార్ట్ కోసం తీసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అయితే బాడీ పార్ట్ కోసం లైనింగ్ క్లాత్ని తీసుకునేటప్పుడు ఒకసారి తడిపై ఆరబెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం తీసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ని మనకి ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటే లెంత్ అనేది సరిపోతుందో చూసుకొని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అయితే మనం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ వచ్చి మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం ఈ ఫోల్డింగ్స్ అనేవి ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం లెంత్ని మార్క్ చేసుకొని కిందన పైన స్ట్రైట్గా మనం లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా మనం లెంత్ని థర్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బాడీ పార్ట్ యొక్క లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని మొత్తం మనం థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి బాడీ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కిందన పైన ఇలా ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ యొక్క విడ్త్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ యొక్క విడ్త్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు చంకి యొక్క లెంత్ మార్క్ చేసుకోవాలి. చంకి యొక్క లెంత్ కూడా మనం ఫైవ్ ఇంచెస్కే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇలా మనం స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా మనం లైన్ డ్రా చేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా ఈ విధంగా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. వెస్ట్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. అంటే సెవెన్ ఇంచెస్కి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, డాట్స్ వేసుకుంటాం కదా అందుకని. ఇలా ఈ విధంగా మనం ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకుని పక్కన ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ కూడా ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం వెస్ట్ లూజ్ వచ్చి సెవెన్ ఇంచెస్ అని చెప్పుకున్నాం కదా, చంక రౌండ్ కూడా సెవెన్ ఇంచెస్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా మనం లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందన వెస్ట్ లూజ్ దగ్గర మనం ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా పైకి షేప్ నడుము దగ్గర షేప్ కోసం ఇలా ఈ విధంగా ఒక పావు ఇంచు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం నెక్ యొక్క విడ్త్ని మార్క్ చేసుకోవాలి. నెక్ యొక్క విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే లెంత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. అలాగే సేమ్ బ్యాక్ నెక్ కూడా సేమ్ అంతేనండి, విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, అలాగే నెక్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ డ్రా చేసుకొని రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఏ విధంగా మనం ఫ్రంట్ నెక్ని బ్యాక్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డ్రా ప్రకారం బాడీ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ క్లాత్ మీద బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. ఇలా కట్స్ని పెట్టుకున్న తర్వాత మధ్యలో డాట్స్ కోసం ఇలా ఈ విధంగా మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఇలా ఈ విధంగా మనం కట్స్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, సెవెన్ ఇయర్స్ పాపకి బాటమ్ పార్ట్ని కట్ చేయగా పైన మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని తీసుకొని ఇప్పుడు మనం బాడీ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం క్లాత్ని తీసుకొని ఇప్పుడు మనం దీన్ని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి మెయిన్ క్లాత్కి డిజైన్ కనబడుతుంది కదా, ఆ డిజైన్ అనేది కిందకు కనిపించేలాగా చూసుకొని మనం పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దాని మీదన మెయిన్ క్లాత్ మీదన ఇలా ఈ విధంగా బాడీ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ని పెట్టుకుని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. డిజైన్ చూసుకోవాలండి, డిజైన్ అనేది కిందకు వస్తుందా పైకి వస్తుందా అని చూసుకొని మనం దాని మీదన ఇలా లైనింగ్ క్లాత్ని పెట్టుకొని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనం బాడీ పార్ట్ని అలాగే బాటమ్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. అయితే టెన్ ఇయర్స్ పాపకి మనం బాటమ్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు పైన క్లాత్ మిగిలింది కదా, అలా మిగిలిన క్లాత్ని తీసుకోవాలి. ఆ క్లాత్ ఇప్పుడు మనం బుట్ట హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం క్లాత్ని తీసుకున్నాం కదా. తీసుకుని ఇప్పుడు కిందన అంచు ఉంది కదా, ఈ అంచు క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మనం క్లాత్ మొత్తానికి కూడా అంచుని కట్ చేసేసుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తం కూడా మనం టూ ఫ్రాక్స్కి హ్యాండ్స్కి ఇదే క్లాత్ని పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు మనం పెద్ద ఫ్రాక్కి క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం మనం ఈ క్లాత్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా. ఇలా ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఇక్కడ విడ్త్ చూసుకోవాలి. ఇక్కడ విడ్త్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది వచ్చిందండి. అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మీద కలిపి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ అనేది వచ్చింది. మొత్తం కలుపుకుంటే మనకి సిక్స్టీ ఇంచెస్ దాకా వస్తుంది. ఇలా ఈ విధంగా మనం హ్యాండ్స్ కోసం క్లాత్ని తీసుకోవాలి. ఇలా మనం పెద్ద ఫ్రాక్కి హ్యాండ్స్ని తీసుకున్నాం కదా క్లాత్ని, అలాగే పక్కన మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ వచ్చేసి చిన్న ఫ్రాక్ హ్యాండ్స్కి తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం హ్యాండ్స్ కోసం క్లాత్ని తీసుకోవాలి. అయితే ఇప్పుడు పెద్ద ఫ్రాక్ కోసం ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు క్లాత్ని తీసుకున్నాం కదా. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా పైన కిందన ఎయిట్ ఇంచెస్కి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ ఎయిట్ ఇంచెస్ దగ్గర నుంచి మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఇలా ఈ విధంగా ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే కిందన ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా హ్యాండ్ కరువును మనం డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్ కరువును డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. అయితే మనం పైన కిందన ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఎయిట్ ఇంచెస్ దగ్గర కట్స్ని పెట్టుకోవాలి. ఎక్కడైతే మనం కట్స్ని పెట్టుకున్నామో ఆ కట్స్ దగ్గర నుంచి మనం ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బుట్ట హ్యాండ్స్ కోసం మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ని తీసుకొని లైనింగ్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ని తీసుకొని ఈ మెయిన్ క్లాత్ని ఇలా లైనింగ్ క్లాత్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మెయిన్ క్లాత్ యొక్క లెంత్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. లెంత్ వచ్చేసి ఇక్కడ మనకి సిక్స్ ఇంచెస్ ఉంది కదా, ఈ సిక్స్ ఇంచెస్ని ఇలా లైనింగ్ క్లాత్ మీద మార్క్ చేసుకోవాలి. ఈ సిక్స్ ఇంచెస్కి ఇంకొక త్రీ ఇంచెస్ మనం మార్క్ చేసుకొని హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి మెయిన్ క్లాత్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి. మీకు ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ క్లాత్ని తీసుకోవచ్చు. బుట్టా హ్యాండ్స్ అనేవి కొద్దిగా పెద్దగా వస్తాయి. ఇలా హ్యాండ్ యొక్క లెంత్ నైన్ ఇంచెస్ మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
హ్యాండ్ డౌన్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ లేదా త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా మనం స్కేల్తో లైన్ డ్రా చేసుకొని హ్యాండ్ యొక్క కరువుని ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి హ్యాండ్ యొక్క లూజ్ని మార్క్ చేసుకుని దాని పక్కన ఖర్చు కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే కిందన ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ మీద హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. అయితే మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ మీద పెట్టుకున్నాం కదా. అయితే మెయిన్ క్లాత్కి మనం కుచ్చులు పెట్టుకునేటప్పుడు కొద్ది లెంత్ అనేది తగ్గుతుందండి. అప్పుడు లైనింగ్ క్లాత్ కూడా లెంత్ తగ్గుతుంది. అలా తగ్గినప్పుడు మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం టెన్ ఇయర్స్ పాపకి బాడీ పార్ట్ని, బాటమ్ పార్ట్ని, హ్యాండ్స్ని కట్ చేసేసుకున్నాం కదా. ఇలా ఈ విధంగా మనం ఫ్రాక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెవెన్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. సెవెన్ ఇయర్స్ పాపకి క్లాత్ని కట్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా మనం క్లాత్ని తీసుకోవాలి. అయితే మనం క్లాత్ని స్టార్టింగ్లోనే విడివిడిగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొలతలు చూసుకుందామండి. అయితే ఈ బాడీ పార్ట్ వచ్చేసి స్టార్టింగ్లో మనం ఈ క్లాత్ యొక్క బాటమ్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు మనం పై క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్ని ఇప్పుడు మనం బాడీ పార్ట్కి పెట్టుకుంటున్నాము. ఇలా ఈ విధంగా మనం బాడీ పార్ట్ని అలాగే లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. అయితే సెవెన్ ఇయర్స్ పాపకి లైనింగ్ క్లాత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ లేదా టూ మీటర్స్ దాకా పడుతుందండి. ఇలా ఈ విధంగా మనం మెయిన్ లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని చూసుకోవాలి. మనం స్టార్టింగ్లోనే కట్ చేసేసుకున్నాం కానీ కొలతలు చెప్పలేదు కదా, ఇప్పుడు నేను కొలతలు చెప్తానండి. అయితే సెవెన్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ అండి. ఈ థర్టీ ఎయిట్ ఇంచెస్లో బాడీ పార్ట్ కోసం ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుంటే మిగతా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనేది కిందన బాటమ్ పార్ట్కి పెట్టుకోవాలి. అయితే నేను ట్వంటీ సెవెన్ ఇంచెస్ అనేది కట్ చేసుకున్నానండి. బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అనేది నేను ఎంత లెంత్ వస్తే అంత లెంత్ పెట్టేయొచ్చండి, ఎందుకంటే పిల్లలు పెరుగుతారు కదా, అందుకని కరెక్ట్గా మనకి కొల క్లాత్ అనేది ఎక్కువ ఉంటే కనుక ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఎక్కువ కట్ చేసుకుంటేనే మంచిది. ఇలా ఈ విధంగా మనం ట్వంటీ సెవెన్ ఇంచెస్కి కట్ చేసుకున్నాం కదా. అలాగే దీని లోపలికి లైనింగ్ క్లాత్ను కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ వచ్చేసి ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ మీటర్ దాకా తీసుకున్నానండి.
లెంత్ అనేది తర్వాత నేను మార్క్ చేసుకొని అంటే క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకుంటాను. ఇలా ఈ విధంగా మనం క్లాత్ని తీసుకోవాలి. ఇలా లెంత్ని కిందన ఫోల్డ్ చేసుకొని కట్ చేసు కట్ చేసేసుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ లోపలికి లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని తీసుకున్నాం కదా బాటమ్ పార్ట్కి. ఇప్పుడు బాడీ పార్ట్ని కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ మెయిన్ క్లాత్ అనేది మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఇలా ఈ విధంగా బాడీ పార్ట్ని కట్ చేయడానికి లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ మొత్తం ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. బాడీ పార్ట్ యొక్క లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా ఈ విధంగా కిందన పైన స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ యొక్క విడ్త్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ యొక్క విడ్త్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే చంకి యొక్క లెంత్ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకొని కార్నర్ దగ్గర వన్ ఇంచుకి మార్క్ చేసుకొని చంక రౌండ్ని ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. వెస్ట్ లూజ్ వచ్చేసి కింద డాట్స్తో కలిపి మనం మనం సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. డాట్స్తో కలిపి సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ కూడా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు పక్కన ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ నెక్ని బ్యాక్ నెక్ని డ్రా చేసుకోవాలి. నెక్ యొక్క విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకొని రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకొని రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ని బ్యాక్ నెక్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి ఓపెన్ పెట్టుకోవాలండి. ఓపెన్ లేదా జిప్ ఏదైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే పిల్లలకి ఈజీగా ఉంటుంది. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ని బ్యాక్ నెక్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రా ప్రకారం మనం బాడీ పార్ట్ని కట్ చేసేసుకోవాలి.
ఇలా మనం బాడీ పార్ట్ని కట్ చేసేసుకున్నాం కదా. ఇలా చెస్ట్ లూజ్ దగ్గర ఇలా ఈ విధంగా మనం కట్స్ని పెట్టుకోవాలి. ఇలా బాడీ పార్ట్ని కట్ చేయగా మిగిలిన లైనింగ్ క్లాత్ ఉంది కదా, దాని మీద హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా కిందన పైన స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసం ఇలా ఈ విధంగా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే కిందన హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని హ్యాండ్ యొక్క కరువును డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్ యొక్క కరువును డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. అయితే మనం టెన్ ఇయర్స్ పాపకి హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు పక్కన క్లాత్ మిగిలింది కదా, ఆ మిగిలిన క్లాత్ని తీసుకొని ఈ క్లాత్ని మనం బుట్ట హ్యాండ్స్ కోసం స్టిచ్ చేసుకోవాలి. ఈ క్లాత్ ఎంత ఉందో అంత క్లాత్ని మనం బుట్ట అనేది పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ మనకి ఇలా ఒక ఫోర్ ఇంచెస్ క్లాత్ వరకు మనం కుచ్చుల కోసం క్లాత్ని ఇలా ఈ విధంగా మనం మార్క్ చేసుకొని కట్స్ని పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే కట్స్ని పెట్టుకున్నామో అక్కడి నుంచి మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. మీకు ఇంకా క్లాత్ ఎక్కువ కావాలి అనుకుంటే పక్కన సైడ్స్ దగ్గర మనం క్లాత్ని జాయిన్ చేసుకోవచ్చు. నేనైతే ఈ క్లాత్ అనే సరిపెట్టేస్తున్నానండి. ఇలా ఈ విధంగా మనం బుట్ట హ్యాండ్స్ కోసం క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం హ్యాండ్స్ కోసం క్లాత్ని కట్ చేసుకున్నాం కదా. అలాగే బాడీ పార్ట్ కోసం ఇలా ఈ విధంగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని మనం బాడీ పార్ట్ కోసం పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం సెవెన్ ఇయర్స్ పాపకి బాడీ పార్ట్ని, బాటమ్ పార్ట్ని అలాగే హ్యాండ్స్ని కట్ చేసేసుకున్నాం కదా. ఇలా ఈ విధంగా మనం లెంత్ని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. stitching వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇంతేనండి సెవెన్ ఇయర్స్ పాపకి, టెన్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ యొక్క cutting వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.